ఎస్సీ వర్గీకరణ నిరసిస్తూ స్థానిక మోరంపూడి జంక్షన్లో ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి రాజమహేంద్రవరం రూరల్ నాయకులు భారీ ర్యాలీ నిర్వహించారు. రాజ్యాంగ విరుద్ధంగా, సహజ సూత్రాలకు వ్యతిరేకంగా కూటమి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ బిల్లును రాష్ట్రం అసెంబ్లీలో ఆమోదించడం పట్ల ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆ బిల్లును ప్రభుత్వం విరమించుకునే వరకు తమ పోరాటం కొనసాగుతుందని స్పష్టం చేశారు. ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి రాజమహేంద్రవరం రూరల్ నాయకులు సుందరపల్లి అనిల్, చీరారాజు, ఆర్ఏ చిన్ని ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ నిరసిస్తూ స్థానిక మోరంపూడి జంక్షన్లో భారీ ర్యాలీ నిర్వహించారు. ముందుగా రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ మోరంపూడి జంక్షన్లో మానవహారం చేపట్టారు. ఈ సందర్భంగా పోరాట సమితి నాయకులు ఇసుకపట్ల రాంబాబు, పరమట గణేశ్వరరావు, చీరారాజు, వెలుగొండ లక్ష్మి, చెల్లహేమ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ బిల్లును విరమించుకోకపోతే తీవ్రమైన ప్రతిఘటన ఎదురవుతుందని హెచ్చరించారు. ఏకపక్షంగా వర్గీకరణ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆమోదించడాన్ని తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని అన్నారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడా ఎస్సీ వర్గీకరణ చేయడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో పోరాట సమితి నాయకులు నక్కా వెంకటరత్నం రాజు, పట్నాల విజయ్ కుమార్, యజ్జల రాంబాబు, పాము బాబురావు, కోనాల లాజర్, తాకే శ్రీను, జంగా సుబ్బారావు, మట్టా దుర్గారావు, ఉల్లంగి సుబ్బారావు, మల్లవరపు అన్వేష్, కొల్లి రాక్ తదితరులు పాల్గొన్నారు.
పోరాట సమితి నిరసన తెలియజేయడం జరిగింది. ప్రభుత్వానికి ఈ నిరసన సందర్భంగా హెచ్చరిస్తున్నాం. రాజ్యాంగ స్ఫూర్తికి, సహజ సూత్రాలకు వ్యతిరేకమైనటువంటి ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లును ఈ కూటమి ప్రభుత్వం తక్షణం విరమించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మరి భవిష్యత్తులో తీవ్రమైన ప్రతిఘటన పోరాటం చేసి ఈ కూటమి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పుదామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ బిల్లుకి కర్మ కర్త శ్రీ చంద్రబాబు నాయుడు అని వాళ్ళే కీర్తించుకుంటున్నారు ఈ అసెంబ్లీలో. అది వాస్తవం అని మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కారంచేడులో మరి నరమేధం చేసిన ఈ యొక్క కమ్మ జాతి అహంకారం మీద తిరుగుబాటు చేసి ఈ యొక్క మాల మాదిగలు మరి రాజ్యాధికారానికి భవిష్యత్తులో ప్రమాదకరంగా పరిణమిస్తారని చెప్పేసి భావించినటువంటి గుంటనక్క చంద్రబాబు నాయుడు ఆ రోజునే ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లుకు పునాదులు వేసి ఎస్సీల మధ్య చిచ్చు పెట్టి ఇంతవరకు తీసుకురావడం జరిగింది. ఈ రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లును ఐదుగురు ధర్మాసనంతో కూడిన సుప్రీంకోర్టు కొట్టివేసినప్పటికీ ఈ కుల మత రాజకీయాలతో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం మరి దాన్ని వాళ్ళ యొక్క ప్రభుత్వ అధికారంతో మరి యొక్క ఏడుగురు జడ్జీలతో ఒక తప్పుడు జడ్జిమెంట్ని ఇప్పించిందని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ జడ్జిమెంట్ ఆధారంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు మరలా అన్యాయంగా, అక్రమంగా, అసహజంగా ఈ వర్గీకరణ బిల్లును తీసుకురావడం జరిగింది.
మరి ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ విరుద్ధంగా మొన్న ఆగస్టు ఒకటో తారీఖున ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిందో దానికి కూడా విరుద్ధంగా వేళ ఏకపక్షంగా మరి చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి ఎస్సీ వర్గీకరణ బిల్లు వెంటనే ఉపసంహరించుకోవాలి. మరి చూ మనం చూసాం మనం మరి ఎస్సీలకు సంబంధించినటువంటి ఇరవై ఎనిమిది పదాలు ఎత్తేసి మరి జగన్మోహన్ రెడ్డి నూట యాభై నూట యాభై ఐదు సీట్లలో పదకొండుగా పరిమితం అయ్యాడు. మరి వర్గీకరణ మరి అమలు చేసిన చంద్రబాబు వర్గీకరణ మరి విరమించుకోకపోతే వచ్చే ఎలక్షన్లో రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో మరి జీరో జీరో ఓట్లతో ఓడిపోతాడని సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మిస్టర్ చంద్రబాబు నాయుడు గారు, మీరు గుర్తించుకోండి, మీరు ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధంగా చేస్తున్నారు, రాజ్యాంగానికి స్ఫూర్తికి విరుద్ధంగా చేస్తున్నారు, ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్కి విరుద్ధంగా చేస్తున్నారు, మన ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిందో దానికి విరుద్ధంగా చేస్తున్నారు. ఎందుకంటే నువ్వు వర్గీకరణ చేయాలనుకుంటే కులగణన జరగాలి. కులగణన జరగకుండా ఏదో కాకి లెక్కలు చూపించి, మందకృష్ణ గారు చూపించినట్టు కాకి లెక్కలు చూపించి మీరు వర్గీకరణ ఏబీసీ కింద మూడు కింద విరమించారు. వెంటనే మీరు విరమించుకోవాలి. విరమించుకోకపోతే మళ్ళీ మీకు తగిన బుద్ధి చెప్తారని సందర్భంగా తెలియజేస్తున్నాం.
తీసుకున్న నిర్ణయం చరిత్రలో ఇది ఒక బ్లాక్ డేగా మనం మాల మాల సోదరులందరూ గుర్తించాలి. ఎందుకంటే ఇతను ఇసపూర్వమైన ఆలోచనతో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఈ పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ వారు ఒక పాములాగా వాడుకుంటున్నారు. ఎలా వాడుకుంటున్నారయ్యా అంటే వాళ్ళ రాష్ట్రాల్లో వర్గీకరణలు జరగవు, మోడీ గారి రాష్ట్రాల్లో. అదే చిత్తశుద్ధి ఉంటే పవన్ కళ్యాణ్ గారికి వెనకబడిపోయిన కాపుల్ని బీసీల్లో చేర్చమను దమ్ముంటే దమ్ముంటే వెనకబడిపోయిన కాపుల్ని బీసీలో చేర్చమను. ఏ చంద్రబాబు నాయుడు వాగ్దానం చేశాడుగా, ఎవర్రా అంటే ఈ మాల మాదిగలు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా అరవై లక్షల మంది ఉన్నారు, మాలలు ముప్పై ఐదు లక్షల మంది, మాదిగలు ఇరవై ఐదు లక్షల మంది ఉన్నారు. వీళ్ళు రెండు ఏకమైతే మనకి మనుగడ ఉండదు అని ఒక దురుద్దేశంతో, ఒక దురహంకారంతో, కులహంకారంతో ఈ వర్గీకరణ పూనుకున్నాడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారు, మీ మా మాలల మా మాలల సత్తా ఏంటో రెండు వేల ఇరవై తొమ్మిదిలో చూపిస్తాం. అప్పటికి మీరు ఉండకపోవచ్చు బహుశా, మీ అబ్బాయి గారికి చూసుకోమను, మాలల సత్తా ఏంటో చూపిస్తాం. మీరు అనుకుంటున్నారు ఎక్కడ ఏ అలరలో జరగట్లేదు, ఏం ఆడలేదు అని. బాబు, ఈ వర్గీకరణ అనేది మూడు నాలుగు ముచ్చటే. హైకోర్టు వారు మేము పైకి వెళ్తాం, సుప్రీంకోర్టు ద్వారా కూడా డెఫినెట్గా దీన్ని కొట్టి మా మాలల సత్తా ఏంటో కూడా నిరూపించుకుంటాం.